హాయ్ ఫ్రెండ్స్, ఇస్సాక్ అయ్యగారి చర్చికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, చాలా జనం అయితే ఉన్నారు లోపల. అసలు అయ్యగారిని చూద్దామని అయితే వచ్చాము మేము. చూడండి, చాలా మందిని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లోపల ప్లేస్ ఉంటుందంట, అయ్యగారిని చూసే అవకాశం కూడా ఉంటుందంట. లేటుగా వచ్చాం ఫ్రెండ్స్ మేము కూడా. లేటుగా వచ్చిన వారికి అయితే టెంట్ల కిందేనంట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అసలు మేము చాలా లేట్ అయిపోయింది వచ్చేసరికి. వీరందరూ కూడా వేరే వేరే ప్రాంతాల నుంచి అయితే వచ్చారంట. చూడండి, బస్సులకి ఆటోలకి ఇదిగో టెంట్ల కింద అయితే ఇలా కూర్చోబెట్టేశారు. చూడండి ఫ్రెండ్స్, కూర్చోలేని వారైతే కుర్చీల్లో కూర్చుంటున్నారు, ఇంకా మిగతా వారందరూ కిందే కూర్చుంటున్నారు. చూడండి, ఇక్కడ నెలకొకసారి వాగ్దానాలు, పాటల పుస్తకాలు, ఇంకా అన్నీ సంబంధించినవి అన్నీ ఉంటాయంట. బైబిల్ కూడా ఇక్కడ దొరుకుతాయి అంట ఫ్రెండ్స్. చూడండి, ఇస్సాక్ అయ్యగారు అంట. ఇక్కడ నెలకొకసారి మీటింగ్లు అయితే ఇక్కడ పెడతారంట ఫ్రెండ్స్. వాగ్దానాలు ఇవి. ఎంత జనమో చూడండి ఫ్రెండ్స్, అసలు కూర్చుంటా కూడా ప్లేస్ లేదు. చూడండి, ఇంకా ఇలా వచ్చిన వారైతే టీవీలోనే అయ్యగారు కనిపిస్తున్నారనమాట. ఇంకా లేటుగా వచ్చిన వారు ఇంకా టీవీలో వాక్యం వినటమేనంట. ఇంకా బైబిల్ కవర్లో బైబిల్ కూడా ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. అన్ని రకాల బైబిల్ కూడా ఇక్కడ ఉన్నాయి. అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలంటే చాలా లేట్ పడుద్ది అన్నారు. కానీ ఇంకెంత దూరం వచ్చాం కదా, ఖచ్చితంగా అయ్యగారిని చూడాలి, ప్రార్థన చేయించుకోవాలనుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, లోపలైతే ఇంకా వాళ్ళందరికీ ప్రార్థన చేశాక ఇంకా బయట వారిని అయితే వదులుతారంట. అప్పుడు వరకు గేట్లు అయితే వేసేసారు. చాలా సెక్యూరిటీ వారు కూడా ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది అసలు, ఎన్ని ప్రాంతాల నుంచి అయితే ఇక్కడికి వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎంత జనము. ఇంకా మేము కూడా ఇంకా సాయంత్రం దాకా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ప్రార్థన చేయించుకోకపోతే అస్సలు మనశ్శాంతి ఉండదు కదా, అందుకని ఇంకా ప్రార్థన చేయించుకుని వెళ్దామని ఇంకా అయిపోయేదాకా కూడా మేము ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ భోజనాలు సౌకర్యం అయితే లేదు. ఇంకెవరికాళ్ళు ఇంటికాడ నుంచి టిఫిన్లు భోజనాలు కూడా తెచ్చుకుంటున్నారు. తెచ్చుకున్న వారైతే వాక్యం అయిపోయిన తర్వాత ఇంకా తింటున్నారనమాట. ఎవరికాళ్ళే భోజనాలు కూడా తెచ్చుకొని తింటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ తెచ్చుకున్న వారికైతే బయట హోటల్ ఉంది ఫ్రెండ్స్, అక్కడైతే టిఫిన్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, భోజనాలు తెచ్చుకున్న వారైతే తింటున్నారు. ఇంకా అయ్యగారితో ప్రార్థన చేయించుకుంటకైతే ఇంకా టైం ఉందంట చాలా. అప్పుడు వరకు మేమైతే వెయిట్ చేస్తున్నాం అన్నమాట.
బయటే ఇంక ఇంత జనం ఉంటే ఇంకా లోపల ఎంత జనం ఉంటారో అసలు చూద్దాం ఫ్రెండ్స్ మనము. అసలు ఎంత జనం అంటే అసలు చాలా జనం అనమాట. నెలకు ఒకసారి అయితే ఇలా మీటింగులు అయితే పెడతారంట అయ్యగారు. తెలియదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మేము వస్తామైతే జరిగింది. చూడండి, వదులుతారంట ఇంకా అయ్యగారి దగ్గరికి రెడీగా ఉన్నారు. అసలు వదిలేస్తే మనుషులు తొక్కుకుంటూ కూడా వెళ్ళిపోదాం అన్నట్టుగా చూస్తున్నారు వీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే అయ్యగారిని దగ్గర నుంచి చూసాము, ప్రార్థన అయితే చేయించుకున్నాం ఫ్రెండ్స్ మేము. అందరికీ చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది కదా ఫ్రెండ్స్, అందుకనే మాకు కూడా చాలా పొద్దుగూకిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అలానే.